అందరికీ నమస్కారం. Kotha Velugu 5వ ఎపిసోడు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. 6 నెలలైన శివరావు హేమంత్ అవసరాలు గుర్తించే అవకాశం రాలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె అడిగేసింది, చీరలన్నీ చిరిగిపోయాయండి అని నసిగింది. ఓ అవును, నీకు బట్టలు కొనాలి కదూ, సారీ హేమ, నా దగ్గర డబ్బేం లేదు, ఎలాగో సర్దిస్తాను, ఒక్కొక్కటి కొనుక్కో, వచ్చే నెలలో చూద్దాం అన్నాడు. ఆశ్చర్యమేసింది హేమంత్కి. తను వచ్చిన తర్వాత అతను 2 సార్లు కొత్త బట్టలు తెచ్చుకున్నాడు. అయినా భార్య అవసరం అతడికి గుర్తు రాలేదు. పోనీ అతను బయటికి వెళ్ళేవాడు, తనకేమి, ఇంట్లోనే కదా ఉండడం అని సరిపెట్టుకుంది. ఈ నెల జీతం వచ్చి వారం రోజులే అయింది. దగ్గర డబ్బేమీ లేకుండా ఎలా పోతుంది ఏమో, ఏమీ అర్థం కాలేదు ఆమెకు. ఒకరోజు సాయంత్రం ఒక మారుమూల బట్టల దుకాణానికి తీసుకెళ్ళి 60 రూపాయల లోపులు ఒక చీర తీసుకున్నాడు. అక్కడ కనిపించినంత నాసిరకం చీరలే, పాత డిజైన్లు, ఆమె ఎప్పుడు చూసి కూడా ఉండదు. తోచింది తీసుకుని అసంతృప్తిగా ప్యాక్ చేయించుకొని బయటకు వచ్చింది. అప్పుడే మొదటిసారిగా తను ఉద్యోగం చేస్తే బాగుండునేమో అన్న ఊహ తనకి మనసులో బీజం పడింది. తినే తిండి, వేసుకునే బట్టలు, కాల్చే సిగరెట్ దాకా శివరావువి అన్నీ ఖరీదైన అలవాట్లు. ఈ అలవాట్లు పెళ్ళయ్యేదాకా అమ్మాయిలను ఆకర్షించుకోవడానికి బాగా పనికొస్తాయి. కానీ పెళ్ళయ్యాక చాలా కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. ఖరీదైన అలవాట్లు చేసుకోవడం సులభమే, కానీ వదిలేయడమే చాలా కష్టం. తన అలవాట్లను వైవాహిక జీవితానికి తగిన విధంగా మార్చుకోవాలన్న ఆకాంక్ష శివరావులో ఏ కోశానా కనిపించలేదు. తన కంటికి మనసుకు నచ్చిన అమ్మాయిని ఒప్పించుకుని తోడుగా తెచ్చుకున్నాడే కానీ ఆమె కోసం తను చేయవలసిన కనీసపు ఖర్చులు కూడా అతనికి చిరాకు తెప్పిస్తున్నాయి. తప్పదని ఎలాగో సరిపుచ్చుకున్నాడు. మొట్టమొదటిసారి శివరావును అడిగి మరీ చీర కొనిపించుకున్న అనుభవంతో కలిగిన ఆశ్చర్యం హేమంతను అతని ప్రవర్తన, మాటలు మరింత పరిశీలనగా చూసి విశ్లేషించేలా చేసింది. శివరావు చాలా జల్సా మనిషి, కానీ చేసే దుబర అంతా తన కోసమే గాని అనుక్షణం తన గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఉన్న హేమంత అతనికేమీ గుర్తురాదు. కానీ నిజాన్ని కళ్ళతో చూస్తున్నా మనసులో అంగీకరించలేకుండా ఉంది హేమలత. కొత్త కాపురం, వైవాహిక జీవితం గురించి ఆమె స్వానుభవమే తప్ప ముందుగా ఏ విధమైన పాఠాలు, సలహాలు చెప్పేవాళ్ళు లేరు. తనకు ఒక పాపో బాబో పుడితే అతనే తన బాధ్యత గుర్తించి మారతాడు అని అనుకుంది. ఆ ఊహ కలిగించిన సంతోషంతోనే కాలం గడిపింది.
హేమంత కోరుకున్న రోజు రానే వచ్చింది. తన పుట్టుక వల్ల వచ్చిన మాతృత్వం తన తల్లికి శాపమై ఉంటుంది. అందుకనే తను అనాథగా మిగిలింది. తన అలా కాదు, మాతృత్వం తనకు వరం అవుతుంది అని అనుకుంది హేమంత. తను తల్లి కాబోతున్నానని తెలుసుకున్న రోజు సంతోషంతో పొంగిపోయింది. ఈ వార్త భర్తకి అంతే ఆనందాన్ని కలిగిస్తుంది అని అనుకుంది. రాత్రి సుష్టిగా భోంచేసి తాంబూలం రంగరించి తృప్తిగా కాళ్ళు చాచుకొని పడుకున్న శివరావు గుండెల మీద తలవాల్చుకుని అతని కబుర్లు వింటూ ఉన్న సమయంలో మెల్లగా అసలు విషయం బయటపెట్టింది హేమలత. మొదట్లో హేమంత చెప్తున్నదేమిటో అతనికి అర్థం కాలేదు. ఏమిటి నువ్వంటుంది అంటూ రెండు భుజాలు గుచ్చి పట్టుకుని పైకి లేపి అంటున్న అతని స్వరంలో కాఠిన్యం ఆమె ఉత్సాహాన్ని అణచివేసింది. ఇది ఆమె ఊహించని ప్రతిచర్య. అసలు విషయం అర్థమైన తర్వాత, ఛీ, అప్పుడే పిల్లలేమిటి, డిగ్రీ దాకా చదువు వెలిగించావు కూడా, అంతమాత్రం బుద్ధి లేదు అన్నాడు చిరాగ్గా. ఉక్రోషం ఆపుకోలేకపోయింది. మొట్టమొదటిసారిగా అతని ప్రశ్నకి గట్టిగానే సమాధానం ఇచ్చింది. చదువు ఉంటే మాత్రం తల్లి అవ్వాలన్న ఇష్టం లేకుండా పోతుందా? ఇందులో బుద్ధి లేనితనం ఏముంది? మీరేమిటో నాకు అర్థం కావడం లేదు. అవును, నీకెందుకు అర్థమవుతుందిలే, పిల్లల్ని కానీ పెంచుతూ కూర్చో. అతడు ఈసడింపుతో హేమంత కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇద్దరూ ఎడమొహం పెడమొహంగా పడుకున్నారు. శివరావు కొద్దిసేపట్లో నిద్రపోయాడు. కానీ హేమంతకి నిద్ర పట్టలేదు. నిశ్శబ్దంగా ఆలోచిస్తూ పడుకుంది. ఇవాళ ఆమెకు తనెంతవరకు చూడని శివరావు మరో రూపం దర్శనమైనట్టుగా అనిపించింది. అతన్ని నమ్మి వచ్చేసి పొరపాటు చేశానా అని మొదటిసారి అనిపించింది హేమంతకు. ఆ ఊహతో బుద్ధి తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఎరగని ఒంటరితనంగా అనిపించింది ఆమెకు ఆమె మనసుని. శివరావు అయితే 3 రోజులకే తన కోసం మరీ ఏమీ జరగనట్లే ఉన్నాడు. కానీ ఆ జ్ఞాపకం హేమంత మనసులో చెరగని ముద్ర వేసింది. హేమంతకి నెలలు నిండుతున్న కొద్దీ శివరావు చిరాకు, ఆమెకు పరాకు ఎక్కువ అవుతున్నాయి. హేమంత పరధ్యానాన్ని, స్వల్ప అనారోగ్యాన్ని భరించలేక శివరావు ఇంటికి బాగా ఆలస్యంగా రావడం అలవాటు చేసుకున్నాడు. ఆమె ఆలస్యానికి కారణం అడిగితే రోజల్లా గొడవ అయ్యేది. నీ ఏడుపు మొహం చూడలేకే ఆలస్యంగా వస్తున్నా అనేవాడు శివరావు. అతడు తన శారీరక అవసరాల కోసం వేరే స్త్రీల దగ్గరికి వెళ్తున్నాడని గ్రహించలేనంత మూర్ఖురాలు కాదు హేమంత. ఇంత నిగ్రహం లేని వ్యక్తినా నేను నా పాలిట దేవుడు అనుకొని తన్ను తాను అసహించుకుంది ఆమె మొదటిసారిగా.
అయినా ఏమోలో ఒక ఆశ, తండ్రి తన సంతానం అంటూ ఒక పాప ఎదురుగా నిలిస్తే అతను మారతాడేమోనని. శివరాం ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. పెళ్ళై తన అందుబాటులోకి రాకముందు కనిపించినంత అందంగా హేమంత ఇప్పుడు అతనికి కనిపించడం లేదు. పెళ్లి సంసారం అంటే తను చేయవలసి వస్తున్న అదనపు ఖర్చు కింద లెక్క వేసి చూసుకున్నాడు. అతడికి చిన్నతనంలోనే తల్లిపోయింది. తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. శివరావు చదువై ఉద్యోగం వచ్చిన తర్వాత తండ్రి కొడుకుల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు లేక చాలా రోజులైంది. శుభ్రంగా నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన చూసిన సంబంధం ఏదైనా ఒప్పుకుంటే తన ఖర్చులకి తగినంత డబ్బు వెంట కట్నంగా తెచ్చుకునే అమ్మాయి భార్యగా వస్తుంది అని అనిపించింది అతనికి. ఇప్పుడు ఈ దిక్కుమొక్కు లేని అమ్మాయి తలకు చుట్టుకుని ఎంత పొరపాటు చేశానా అని బాధపడుతున్నాడు. ఆ బాధని హేమంత ముందు మాటల్లో చూపడానికి అతను వెనుక ఆడడం లేదు. పురుడు పోసుకున్న తర్వాత వీలైనంత తొందరగా ఏదో ఒక ఉద్యోగం చూసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది హేమంత. పుట్టింది పాప అని తెలియగానే శివరావు కోపం ద్విగుణీకృతమైంది. ఇదింకా బెడద, అబ్బాయి అయితే బాగుండిపోయేది అనుకున్నాడు. తన రక్తం పంచుకు పుట్టిన పాపని చూసుకుని మురిసిపోవడంలో తన కష్టాన్నంతా మర్చిపోగలిగింది హేమంత. శివరావు ఎంత ఉదాసీనంగా కనిపించినా పాప చూపులు చేష్టలు వర్ణించి వర్ణించి అతనికి చెప్తూ పొంగిపోయేది ఆమె. అతడికి మాత్రం కళ్ళెదుట కనిపిస్తున్న కన్న కూతురు తనను కష్టాలు పాలు చేయడానికి వచ్చిన రాక్షసులాగా కనిపిస్తోంది. ఆ కంటకాన్ని తొలగించుకోగల మార్గం అయితే కనిపించలేదు. బాలింతరాలైన భార్యతో తనకే విధమైన సుఖము లేకపోగా కంటి నిండా నిద్రపోవడానికి కూడా కష్టమైపోయింది శివరావుకి. పాప పగలంతా నిద్రపోయి రాత్రిళ్ళు ఏడుస్తూ అల్లరి చేస్తూ ఉంటుంది. పాప పేరేం పెడదామని అడిగింది హేమంత. ఏమో నాకేం తెలుసు, నీ ఇష్టం. నాకు ఇష్టం లేకున్నా పిల్లని కన్నావు, ఇంకా ఆ పిల్లని గురించి ఏ విషయమైనా నీ ఇష్టమే, నాకెందుకు అన్న ధోరణిలో ఉన్నాయి అతని మాటలు. హేమంత పెట్టుకుంది పేరు కూతురికి ప్రత్యూష అని. 2 రోజులుగా ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నాడు శివరావు. భార్యాభర్తల మధ్య సయోధ్య లేక చాలా రోజులైంది కనుక విషయం ఏమిటో తెలుసుకోకుండా ఉంది హేమంత. ఆవేళ మధ్యాహ్నం పాప నిద్రపోతున్న సమయంలో బట్టలు ఉతికేద్దామని హ్యాంగర్కి తగిలించి ఉన్న శివరావు మాసిన ప్యాంట్ ఒకటి తీసుకుంది. మిగతా బట్టల వెంట తడిపేయబోతూ ఒకసారి జేబులన్నీ చెక్ చేసింది. మడతలు పడి బాగా నలిగిపోయి ఉన్న కాగితం ఒకటి దొరికింది. విప్పి చూడగానే తెలిసిపోయింది అదొక ఉత్తరమని. కాస్త పరిశీలనగా చూస్తే అది శివరావుకి అతని తండ్రి రాసిన ఉత్తరమని అర్థమైంది. ఇంతవరకు తన ముఖమైనా చూడని మామగారి ఉత్తరంలో ఏముందో అని చదవడం మొదలుపెట్టింది హేమంత. అది చదవకుండా కూడా ఉండలేకపోయింది. చిరంజీవి శివరావుకు, మీ నాన్న దీవించి వ్రాయి ఉత్తరం, ఇక్కడంతా క్షేమం, నీవు క్షేమం తలుస్తాను. నీ ఉత్తరం చేరింది. వస్తున్న జీతం చాలక 1000 రూపాయల దాకా అప్పు అయిందని రాశావు. ఇట్లా ఎందుకైంది?
నిన్ను గురించి మేము చాలా వింటున్నాం. మాకెవరికి చెప్పకుండా నువ్వు ఎవరో పిల్లని పెళ్లి చేసుకుని కాపురం కూడా పెట్టావని అన్నారు ఎవరో. ఇందులో సత్య అసత్యాలు ఏమిటి అని నిన్ను అడగను. నీ విషయంలో తండ్రిగా నేను చేయవలసిందంతా చేశాను. నా బాధ్యత తీరిపోయింది అని అనుకున్నాను. ఇంకా తీరలేదని ఇప్పుడు అర్థమవుతోంది. నీకు నేనంటే ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణం ఆ ఉద్యోగం వదిలి వచ్చేసాయి. ఇక్కడ నీ కోసం ఆడపిల్లల తల్లిదండ్రులు ఎందరో తిరుగుతున్నారు. సలక్షణంగా పెళ్లి చేసి తగిన ఉద్యోగంతో పాటు అంతో ఎంతో కట్నం ఇవ్వగల సంబంధం ఒకటి ఉంది. నువ్వొచ్చి అమ్మాయిని చూస్తే చాలు, నిశ్చయం అయిపోయినట్లే. ఇంతే సంగతులు. ఇంట్లో అంతా నిన్ను అడిగినట్టు వ్రాయమన్నారు. ఈ ఉత్తరానికి సమాధానంగా చేరిన 3 రోజుల లోపల నువ్వే వచ్చేస్తావని ఆశిస్తున్నాను. ఇట్లు రాఘవరావు. ఉత్తరం శాంతం చదివేసరికి హేమంత కళ్ళు బైర్లు కమ్మినట్టు అయింది. అలాగే నేల మీద చతికిల పడిపోయింది. ఇదేంటి, తండ్రి కొడుకుల సంబంధం అనాలి. పెళ్లి చేసుకుని బిడ్డ తండ్రి అయి కూడా అసలు విషయం తనను కన్నవారికి తెలియజేయని మనిషి ఎలాంటి వాడు అనుకోవాలి? పోని విషయం చూచాయిగా తెలిస్తే స్వయంగా వచ్చో మరో విధంగా విచారణ చేస్తూ వాస్తవం ఏమిటో తెలుసుకోవాలన్న ఆసక్తి లేకపోగా శుభ్రంగా సంబంధాలు చూస్తున్నాడు ఆ పెద్ద మనిషి. మరీ విచిత్రంగా దోచాడు హేమంతకు. 2 రోజులుగా శివరావు తీరుకి ప్రవర్తనకి కారణం ఈ ఉత్తరం అని తెలిసిపోయింది ఆమెకు. చెప్పడం ఆపేసింది హేమంత. మంచినీళ్ళు తాగుతారా అని కూజాలోంచి చల్లటి నీళ్లు వంపి గ్లాసులో అందించాడు రాజేంద్ర. ఆరిపోయినట్టున్న గొంతుని తడుపుకుంటూ షెల్ఫ్లో ఉన్న గడియారం వంక చూసింది. 11:30 అయింది. అప్పటిదాకా కలలో నడిచి వెళ్తున్న దానిలాగా తన కథ చెప్పుకొచ్చిన ఆమె హఠాత్తుగా కల చెదిరి వాస్తవంలోకి వచ్చినట్టుగా అయింది. ఇతనెవరు? ఇంతరాత్రి అయ్యేదాకా ఇతగాడి గదిలో కూర్చుని తన ఆత్మకథ వినిపించడం ఏమిటి? తనెంత బుద్ధి లేనిది అని అనిపించింది హేమంతకు. లేచి నుంచుంది. నా కథ ఇంతలో అయ్యేదే కాదు, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వెళ్ళి పడుకుంటాను. ఇప్పటికే మీ టైం చాలా వృధా చేశాను అన్నది సిగ్గుపడుతూ. ఛ, అదేం మాట, అర్ధంతరంగా ఆపేశారు. అతను వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకున్నాడా? అంత మాత్రమే అయితే నేను ఆయన్ని అసహించుకునే అవసరం ఏమొచ్చింది అంది. సరే మీరు వెళ్ళండి, ఉత్తరం ఇక్కడే ఉండనియండి. మీ సమస్య తీరే మార్గం ఏమిటో ఆలోచిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి. తనంటే ఎంతో అభిమానించి ఆప్తుల్లా అంటున్న అతని ముఖంలోకి ఆశ్చర్యంగా చూసి తలుపు తీసుకుని అవతలకి వెళ్ళిపోయింది హేమంత. రాజేంద్ర దీపం ఆర్పి తను పడక మీద అయితే చేరాడు. కానీ కంటి మీద నిద్ర వచ్చే సూచనే కనిపించలేదు. మంచం మీద అటు ఇటు దొర్లుతూ ఆలోచిస్తూ పడుకున్నాడు. హఠాత్తుగా హేమంత వెళ్లే ముందు అన్న ఆఖరి మాటలు గుర్తొచ్చాయి. వాటి అర్థం తెలిసిపోయింది అతనికి. నిజమే, అతను తన తండ్రి కోరిన విధంగా ఉద్యోగాన్ని భార్యని వదిలేసి వెళ్ళిపోయింటే బాబు సుభాష్ అంటే అతను మధ్యలో ఒకసారి ఈమె దగ్గరికి చేరి కొన్ని రోజులు మళ్ళీ దుఃఖాన్ని మనస్తాపానికి గురిచేసి మరో అదనపు బాధ్యతను ఆమెకు సృష్టించి పలాయానం చిత్తగించాడనమాట. ఏం మనిషి, జంతువుల కన్నా హీనం అనుకున్నాడు. మానవత్వానికి దూరంగా దానవత్వానికి సమీపంగా ఉండే మనస్తత్వం గల పాత్రలను అతడు రచనల్లో కొన్ని సృష్టించాడు. అలాంటి పాత్రలనే రచనల్లో చూశాడు. కానీ నిజ జీవితంలో అలాంటి వ్యక్తిని గురించి వినగలనని రాజేంద్ర ఎప్పుడూ అనుకోలేదు. 2-3 సార్లు మోసం చేసి మళ్ళీ మళ్ళీ ఈమె దగ్గరికి రాదలుచుకున్నాడు అంటే మరో మార్గం లేకే అయి ఉండాలి. మళ్ళీ ఈమె జీవితంలో చోటు చేసుకోవడానికి అతను సిగ్గుపడడం లేదు అంటే కారణం తల దాచుకునే చోటు కూడా కరువై ఉండాలి. ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష వచ్చే జన్మలో అనుభవించవలసి వస్తుంది అంటూ ఉంటారు. కానీ శివరావు లాంటి మనుషులను చూస్తే చేసిన తప్పుకి తగిన శిక్ష వెంట వెంటనే అందుతూ ఉంటుందని అనిపిస్తుంది. చిత్రం ఏమిటంటే ప్రాయశ్చిత్తమైన మరుక్షణమే చేసిన తప్పులన్నీ మరిచి మరికొన్ని చేయడానికి ఒడిగట్టడం. ఇలాంటి శివరావులు ఈ దేశంలో ఇంకా ఎందరున్నారో, ఎందరు అమాయకురాలని జలగల్లా వీళ్ళు పీడిస్తున్నారో. దేవుడా, నీ సృష్టిలో ఎన్ని అస్తవ్యస్తాలు అపసవ్యాలు ఉన్నాయేమిటయ్యా అని మౌనంగా దేవుణ్ణి ప్రశ్నిస్తూ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు రాజేంద్ర. కొద్ది రోజులుగా రాజేంద్ర రచనా వ్యాసంగం సాగకుండా ఉంది. ఎంత ప్రయత్నించినా అతని ఆలోచనలు వ్రాయవలసిన విషయం మీద మళ్లకుండా ఉన్నాయి. 3 పత్రికలకి నెల రోజుల లోపల ఇస్తానని అంగీకరించిన వ్యాసాలు కూడా అర్ధంతరంగానే ఉంచేశాడు. హేమలత చెప్పిన విషయాలన్నీ గురించి ఆలోచిస్తున్నాడు రాజేంద్ర. ఆమె సమస్యను ఏ విధంగా తీరిస్తే ఆమెకు సమాధానం లభిస్తుందో అతనికి అర్థం కాకుండా ఉంది. ఏ మనిషి అయినా సహజ సిద్ధంగా మంచివాడు అని అతన్ని చెడుగా మార్చేందుకు దోహదం చేసే పరిస్థితులని నమ్మే వారిలో రాజేంద్ర ఒకడు. అందుకే అతను మితభాషి అయినా తన దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తిలోనూ స్నేహమే తప్ప శత్రుత్వాన్ని ఏర్పరచుకోలేడు. అతని రచనా విధానం కూడా అలాగే ఉంటుంది. మనిషిని అంధకారంలో నుండి వెలుకలికి లాగి దానవత్వం నుండి మానవత్వం వైపుకు మళ్లించే రచనలే ప్రయోజనకరమైనవిగా నిలిచిపోతాయని అతను నమ్ముతాడు. కానీ రచన వేరు, జీవితం వేరు. తను సృష్టించిన కథలను ఏ విధంగానైనా మళ్లించి ముగించగల స్వాతంత్రం రచయితకు ఉంటుంది. ఏకపక్ష మాత్రం అయిన ఆలోచన నిజ జీవిత సమస్యలకి పనికిరాదు. దానవత్వానికి దగ్గరగా ఉన్న ఒక వ్యక్తిని ఆమె దారి నుంచి వెనక్కి మళ్లించడం సాధ్యం కావచ్చు. కానీ అంతలో అతని వృత్తంలోకి వచ్చిన ఎందరు అమాయకులు, నిరపరాధులు ఎన్ని చిత్రహింసలు అనుభవించాల్సి వచ్చేది, ఎన్ని విధాల దారుణ శిక్షలకి గురి కావాల్సి వచ్చేది కూడా ఆలోచించాలి.
వచ్చే ఎపిసోడ్లో రాజేంద్ర ఆమెకి ఏమైనా పరిష్కారం చూపించగలుగుతాడా? ఆమె దానికి అంగీకరిస్తుందా? కొత్త ఎపిసోడ్లో విందామా? ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you very much my dear friends.